Welcome to Vanaja nag. ఈరోజు మనము కందుల పులుసు అంటే పచ్చి కందుల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికని కందులు ఒలిచి క్లీన్గా పచ్చికాయలన్నీ క్లీన్ చేసుకున్నానండి ఒలిచి నేను. తర్వాత ఇటువైపు దీనికి ఒట్టి గింజలు చేయడానికంటే కూడా ఇలా ఆలు చిక్కుడుకాయలు అవి వేస్తే చాలా రుచికరంగా ఉంటుంది. అందుకని ఇవి వేస్తున్నాను నేను. ఆలు మళ్ళా విడిపించుకున్న చిక్కుడుకాయలు వేసాను. ఇందులోకి నీళ్లు వేసి ఇప్పుడు నేను కొంచెం నీళ్ళు వేస్తే చాలండి, ఎక్కువేం పట్టదు దీనికి. ఇంత వేస్తే చాలు, గింజలు మునిగేంత వేస్తే చాలు. ఇది ఇప్పుడు కుక్కర్లో ఉంచి మూడు విజిల్కి ఉంచుకుంటాను. ఇప్పుడు ఈ కందుల పులుసులకు కావాల్సిన మసాలా వేయించుకుందాము. దీనికి ఒకటిన్నర స్పూన్ అంత శనగపప్పు తీసుకున్నానండి, పచ్చి శనగపప్పు. కొద్దిగా మసాలా తీసుకున్నానండి, అంటే చెక్క కొద్దిగా ఇలా చూడండి కనపడతా ఉంది కదా, ఒక నాలుగంత లవంగాలు అంతేనండి. కొద్దిగా నూనె వేసి ఇలా వేయించుకుందాము. ఎక్కువ నూనె అక్కర్లేదండి, కొంచెం అలా ఆ లవంగాలు అవి నూనె వేసినప్పుడు బాగా వేగుతాయి, అందుకని ఇలా వేయడం అంతే. తక్కువ క్వాంటిటీ కాబట్టి తొందరగా కూడా వేగిపోతుంది. వేగిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేస్తాను. ఇందులోకి సగం చిప్పంతా కొబ్బరి కూడా వేసుకున్నానండి, కట్ చేసి వేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ దీన్ని పప్పులు మళ్ళా చెక్క లవంగము వేయించేసి దీన్ని మిక్సీ జార్లోకి వేసాను. దీంతోపాటు కొత్తిమీర వేసుకుందామండి. టొమాటో కూడా కట్ చేసి వేస్తాను. తరుక్కున్న ఉల్లిగడ్డలు కూడా వేయించుకుందాము. పచ్చిది కూడా వేయచ్చండి, కానీ పచ్చి వాసన కంటే ఇది బాగుంటుంది కాబట్టి నేను ఇలా వేయించి వేస్తాను. ఆ నూనె ముందు వేసుకున్నదే ఉంది కదండి, అదే చాలు. ఇంకా మనం నూనె ఏం ఎక్స్ట్రా వేయక్కర్లేదు. పాయలు పాయలుగా కొంచెము పచ్చివాసన తగ్గేదాకా వేయించుకోవాలి. వెనకటి రోజుల్లో కట్టెల పొయ్యి ఉండేదండి. కట్టెల పొయ్యి లోపలికి ఉల్లిగడ్డను అలాగే పెద్ద గడ్డనే వేసి ఆ నిప్పుల్లో కాల్చి చేసేవారు. అదో చాలా మంచి ఫ్లేవర్ అండి. ఇప్పుడు మనకు ఆ అవకాశం లేదు కాబట్టి ఇలా వేయించుకొని వేసుకుందాము. ఇది అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేస్తాను. తరుక్కున్న టొమాటో వేసేస్తున్నాను ఇందులోకి.
కొద్దిగా జీలకర్ర వేస్తున్నా, పచ్చి జీలకర్రేనండి, వేయించే పని లేదు. వేయించుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసేసాను జార్లకి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. అంటే ఇందులోకే మనము సాంబార్ పొడి వేసి మిక్సీ పట్టుకుందామండి. రెండు స్పూన్లంత కారం వేసానండి. చింతపండు కూడా ఇలా నానబెట్టుకున్నాను. పసుపు కూడా వేసి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం దీన్ని. ఇలా కచ్చపచ్చగా ఫస్ట్ వేసుకుని తర్వాత మనము నీళ్ళు వేసి రుబ్బుకున్నామంటే ఆ కొబ్బరి ముక్కలు ముక్కలు వేస్తాం కదండి, అవన్నీ కూడా బాగా మెదిగిపోతుంది. చూడండి, ఇది బాగా మెత్తగా రుబ్బేసినాను. ఈ రుబ్బుకున్న మసాలానంతా స్టవ్ పై నుంచి ఉడికించుకోవాలి. కరివేపాకు కూడా వేసానండి ఇందులోకే నేను. పచ్చి కరివేపాకు వేస్తే కమ్మగా వాసన ఉంటుంది ఉడికితే. కలుపుకున్న చింతపండు రసం వేస్తున్నాండి. తగినంత ఉప్పు వేసుకుందాము. మీడియము సిమ్ము అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది మసాలా. అందుకని చూడండి, ఇది ఇలా బాగా మెదిగిపోయింది. ఇప్పుడు ఈ ఉడికిన మసాలాలకి దీన్ని వేసేద్దాము. ఈ ముక్కలన్నిటికీ ఉప్పు పట్టాలి కాబట్టి ఇంకొక ఐదు నిమిషాలంతా బాగా ఉడికించుకుని తర్వాత పోపు పెట్టుకుందాము. ఇది చాలా గట్టిగా ఉంది కదండి, ఇది ఇంకా నూనె మనకు గట్టి పడిపోతుంది కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకుందాము. అంటే దీన్ని ఉడికించి నీళ్ళే ఉన్నాయి, దాన్నే వేస్తున్నాను నేను. ఈ ఎక్స్ట్రా నీళ్ళు దీంట్లో ఉందేనండి. ఈ ముక్కలు అవి గింజలు ఉడికించుకున్న నీళ్ళే ఉండింది, దాన్ని వేసేసాను నేను ఇప్పుడు. ఇప్పుడు ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది ఉడికేటప్పటికి మనకు. మీరు చపాతీకైనా ముద్దకైనా అన్నానికైనా చాలా రుచికరంగా ఉంటుందండి ఇది కందుల పులుసు. సీజనల్ ఇది కదండి, ఇప్పుడు చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంది, కమ్మటి వాసన వస్తూ ఉంది. ఉడికిన సాంబార్నంతా గిన్నెలోకి వేసానండి. ఇప్పుడు గరిటెలో పోపుకు నూనె ఉంచినాను, ఇందులో ఆవాలు వేస్తున్నాను, ఇంగు కూడా వేసేసుకుందాము. నూనె బాగా కాగిండే కాబట్టి బాగా తొందరగా అయిపోయిందండి చారు. ఇది సాంబార్కు వేస్తున్నాను.
చూడండి, ఇప్పుడు పోపు వేసేసాను కదా. చాలా రుచికరమైన ఆరోగ్యకరమైన పచ్చి కందుల పులుసు రెడీ అయిపోయిందండి. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.